Vizag film Nagar cultural centre అక్రమాలకు అడ్డాగా మారింది. సినిమా వాళ్ల కోసం ఏర్పాటు చేసిన ఈ రీక్రియేషన్ క్లబ్ గత ఐదేళ్లలో రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. అయితే ప్రభుత్వం మారడంతో ప్రక్షాళనకు రంగం సిద్ధమైంది. పాలకవర్గం అడ్డగోలు వ్యవహారాలపై విచారణకు సైతం సర్కార్ సిద్ధమవుతోంది.
విశాఖ సాగర తీరానికి వెండితెరతో విడదీయలేని బంధం. అందమైన లొకేషన్స్ గల ప్రాంతంలో అనేక చిత్రాల నిర్మాణానికి వేదికయ్యింది. ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత చిత్ర పరిశ్రమకు విశాఖ శాశ్వత చిరునామా అవుతుందనే అంచనాలు వచ్చాయి. దానికి తగ్గట్టుగానే సినిమా షూటింగ్ల సందడి పెరిగింది. చిరంజీవి లాంటి అగ్రహీరోలు కూడా విశాఖలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకునే ఆలోచనలో ఉన్నట్టు చెప్పారు. ఇలాంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో సినీ రంగ అవసరాలను తీర్చేందుకు వైజాగ్ ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్ ఏర్పాటయ్యింది. నిర్మాతలు కెఎస్ రామారావు, అశోక్ కుమార్ వంటి వాళ్ల సారథ్యంలో రీక్రియేషన్తో పాటు వంద కోట్ల రూపాయలతో సినీ కళాకారుల శిక్షణ కేంద్రం, డ్రామా థియేటర్ వంటి వసతులు కల్పించాలి అనేది విఎఫ్ఎన్సీసీ ఉద్దేశం. రెండు వేల పంతొమ్మిది నాటికి సినీ నగర ప్రముఖులతో కలిపి సభ్యుల సంఖ్య పదకొండు వందల యాభై నాలుగుగా ఉంది. సొసైటీ దగ్గర ముప్పై రెండు కోట్ల రూపాయల నగదు జమయ్యింది. అయితే వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీన్ మారిపోయింది. Vizag film Nagar cultural society Y C P నేతల చేతుల్లోకి వెళ్లిపోయింది. గత ఐదేళ్ల కాలంలో విఎఫ్ఎన్సీసీ కార్యకలాపాలు వివాదాస్పదమయ్యాయి. అయితే ప్రభుత్వ పెద్దల పేరు చెప్పి ఇష్టారాజ్యంగా వ్యవహరించింది పాలకవర్గం. నిధుల దుర్వినియోగం జరిగింది. శాశ్వత కమిటీ ఏర్పాటు చేసుకోవడం ద్వారా గుత్తాధిపత్యానికి తెరలేపడం విమర్శలకు దారితీసింది. బైలా మార్చేసి పాలకవర్గం అడ్డగోలుగా వ్యవహరించింది. మొత్తానికి గత ఐదేళ్ల కాలంలో సభ్యుల సంఖ్య పదహారు వందల ముప్పైకి చేరింది. పాలకవర్గం నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించినట్టు తేలింది. దీంతో విఎఫ్ఎన్సీసీ ప్రక్షాళనపై దృష్టి సారించింది కూటమి ప్రభుత్వం. అసోసియేషన్లో తిష్టవేసిన కమిటీ జనరల్ బాడీ సమావేశం పెట్టి స్వచ్ఛందంగా తప్పుకోవాలని, లేదంటే బలవంతంగా పంపించాల్సి వస్తుందని వార్నింగ్ ఇచ్చింది. విఎఫ్ఎన్సీసీకి పునర్వైభవం తీసుకురావడంతో పాటు శాశ్వత భవనాల నిర్మాణంపై దృష్టి సారించనుంది.
ఇక్కడ ఖచ్చితంగా ఫిలిం ఇండస్ట్రీ డెవలప్ అవుతుంది. దానికి film cultural centre, film personalities వచ్చి కూర్చోవడానికి, ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్ చేయటానికి, మీటింగ్స్ చేసుకోవటానికి, చర్చలు జరుపుకోవటానికి, అందరూ కూర్చోవటానికి బాగుంటుంది అని చెప్పి ఈ అద్దింట్లో అయినా ఉండి గవర్నమెంట్ దగ్గర ల్యాండ్ అడిగి ల్యాండ్ తీసుకుని దాంట్లో సొంత భవనాలు కట్టుకుని దానికి వెళ్దామనే ఉద్దేశంతో ముందుగా ఈ అద్దింట్లో రావడం జరిగింది.
నిబంధనలకు విరుద్ధంగా సభ్యత్వాల నమోదు, నిధుల దుర్వినియోగం ఆరోపణలపై విచారణ చేయించేందుకు సిద్ధమవుతుంది ప్రభుత్వం.
చూశానులే కానీ ఇంత స్ట్రిక్ట్.